మన ఇండియాలో చాలా తక్కువ మంది బెస్ట్ డాన్సర్స్ ఉన్నారు. Like Hrithik Roshan, Allu Arjun, Salman Khan. Just kidding, Salman అంత గొప్ప డాన్సర్ కాదనుకోండి. అండ్ సౌత్ విషయానికి వస్తే చాలా ఎక్కువ మంది గొప్ప డాన్సర్స్ ఉన్నారు. అందులోనూ మన టాలీవుడ్ లోనే సగం మంది ఉన్నారు. అందుకే మెనీ ఆస్పెక్ట్స్ లో South is greater than North అయింది. అండ్ అందరికీ ఉండే మెయిన్ క్వశ్చన్, సౌత్ లో అందులో టాలీవుడ్ లో who is the best dancer అని. సో ఇవాళ మన వీడియోలో who is that person అనేది చూద్దాం. So ten best dancers in South Indian cinema. Number ten in the list, Ram. Ram dance అంటే సింపుల్ గా ఎనర్జీని స్టైల్ ని మిక్స్ చేసినట్టు ఉంటది. ఫస్ట్ మూవీ అయిన దేవదాస్ దగ్గర నుంచి రీసెంట్ గా వచ్చిన డబల్ ఇస్మార్ట్ వరకు రామ్ తన ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ చేస్తూనే వచ్చాడు. అందుకే ఎనర్జెటిక్ స్టార్ అనే పేరు కూడా వచ్చింది. అది ఎంత క్లాసీ సాంగ్ అయినా రామ్ వేసే స్టెప్స్ చాలా సింపుల్ గా ఉంటాయి. అండ్ అవే చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా కూడా ఉంటాయి. అండ్ మాస్ సాంగ్స్ విషయానికి వస్తే లైక్ ఇస్మార్ట్ శంకర్ లో దిమాగ్ ఖరాబ్ సాంగ్ అని, లేదా వారియర్ లో బుల్లెట్ సాంగ్ అని ఆయన వేసే ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ వల్లే అవి చూడడానికి బాగుంటాయి.
Come on, baby, let's go on the bullet. On the
ఇలా క్లాస్ మాస్ పర్ఫెక్ట్ గా ఆయన ఎనర్జీతో బ్యాలెన్స్ చేయడం వల్ల టాలీవుడ్ లో one of the best dancer అయ్యాడు Ram. Number nine, Puneeth Raj Kumar. Sandalwood power star అయిన పునీత్ రాజ్ కుమార్ ఆయన యాక్టింగే కాకుండా ఆయన ఎనర్జెటిక్ డాన్స్ పర్ఫార్మెన్స్ తో కూడా చాలా మంది ప్రేక్షకుల మనసులు గెలుచుకున్నాడు. కన్నడలో ఆయన డాన్స్ కి సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. అప్పు సినిమాతో మొదలైన ఈయన డాన్స్ జర్నీ శాండల్వుడ్ లో చాలా మంది డాన్సర్లకి ఇన్స్పిరేషన్ గా నిలిచింది. పునీత్ డాన్స్ లో ఎనర్జీ అండ్ గ్రేస్ తో పాటు ఒక పవర్ ఉంటుంది. అది మిగతా డాన్సర్లా కాదు. అందుకే ఆయనకి పవర్ స్టార్ అనే ఒక పేరు కూడా వచ్చింది. రాజ్ కుమార్ లాంటి లెజెండ్ కి కొడుకుగా పుట్టిన పునీత్ రాజ్ కుమార్ ఫాదర్ యొక్క లెగసీని ఒక ప్లాట్ఫామ్ గానే వాడుకొని ఆయనకున్న యాక్టింగ్ అండ్ డాన్సింగ్ స్కిల్స్ తో కన్నడలో ఆయనకంటూ ఒక పేరుని సంపాదించుకున్నారు. దురదృష్టవశాత్తు ఆయన మన మధ్య లేకపోయినా ఆయన చేసిన మూవీస్ అండ్ డాన్స్ ఎప్పటికీ చిరస్మరణీయంగా మిగిలిపోయినాయి. నెంబర్ ఎయిట్, సూర్య. సూర్య తన యాక్టింగ్ తోనే కాకుండా డాన్స్ తో కూడా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్లేస్ సంపాదించుకున్నాడు. ఆయన డాన్స్ గురించి చెప్పాలి అంటే ముందుగా మనందరికీ గుర్తొచ్చేది సింపుల్ గా ఏ సాంగ్ అయినా ఆయన వేసే న్యాచురల్ స్టెప్స్. అది క్లాస్ అయినా, మాస్ అయినా, ఎమోషనల్ సాంగ్ అయినా స్టైల్ అండ్ సాంగ్ లోని ఎమోషన్ ఒకచోట కలిపి డాన్స్ వేసినట్టు ఉంటుంది. జస్ట్ కళ్ళతోనే యాక్ట్ చేసే సూర్య డాన్స్ విషయానికి వస్తే మినిమం మూమెంట్స్ తోనే ఆ సాంగ్ లో ఉండే ఎమోషన్ ని హైలైట్ చేస్తారు. మెయిన్లీ ఆయన డాన్స్ స్టెప్స్ సాధారణంగా అంత కాంప్లెక్స్ గా ఉండవు. బట్ వాటిని ఆయన చేసే విధానం అవి ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తాయి. నెంబర్ సెవెన్, ధనుష్. ధనుష్ అంటే మెయిన్ గా మనందరికీ గుర్తొచ్చేది ఆయన తోప్ లెవెల్ యాక్టింగ్. బట్ సాంగ్స్ కి ఆయన వేసే డాన్స్ కూడా అదే రేంజ్ లో ఉంటది. సింపుల్ సింపుల్ స్టెప్స్ ని ఆయన బాడీ లాంగ్వేజ్ అండ్ రిథమ్ తో మ్యాచ్ చేసి ఈజీగా ఆడియన్స్ ని అట్రాక్ట్ చేయగలడు. పాట ఎంత నార్మల్ గా ఉన్నా ఆయన డాన్స్ తో ఆ సాంగ్ ని ఎక్కడికో తీసుకెళ్లిపోతాడు. లైక్ రౌడీ బేబీ సాంగ్ కనుక తీసుకుంటే సౌత్ ఇండియాలో వన్ బిలియన్ వ్యూస్ వచ్చిన సాంగ్ గా రికార్డ్ క్రియేట్ చేసింది. సింపుల్ గా ఆయన డాన్స్ గురించి చెప్పాలి అంటే అది మాస్ అయినా క్లాస్ అయినా ఈజీగా మూమెంట్స్ ని గ్రాబ్ చేసి ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసే one and only Tamil star Dhanush. Number six Raghava Lawrence. Lawrence కేవలం యాక్టరే కాదు, he is a director and choreographer also. మిగతా వాళ్ళతో పోలిస్తే లారెన్స్ గారి డాన్స్ చాలా యూనిక్ గా ఉంటుంది. ఆ మాస్ మూమెంట్స్ కానీ ఆ ఎనర్జీ కానీ ఎవ్రీథింగ్ డిఫరెంట్ ఉంటుంది. స్టైల్ మూవీతో మనందరికీ పరిచయమైన రాఘవ లారెన్స్ అంతకుముందే చిరంజీవి గారితో చేసిన అన్నయ్య అండ్ ఇంద్రా మూవీస్ గాను బెస్ట్ కొరియోగ్రాఫర్ గా ఫిలింఫేర్ అవార్డు గెలుచుకున్నారు. లారెన్స్ ఎన్నో హిట్ సాంగ్స్ కి కొరియోగ్రాఫ్ చేశారు. లైక్ చిరంజీవి గారితో చేసిన హిట్లర్, మాస్టర్ అండ్ బావగారు బాగున్నారా అండ్ బాలయ్య గారితో చేసిన సమరసింహారెడ్డి, ఇలా మన టీఎఫ్ఐలో అప్పట్లోనే చాలా మంచి హిట్ సాంగ్స్ కొరియోగ్రాఫ్ చేశారు. స్టైల్ మూవీలో ఆయన చేసిన స్టైలిష్ డ్యాన్స్ కానీ ఆర్ కాంచనాలో ఆయన చేసిన క్లాసీ మూమెంట్స్ కానీ ఎవ్రీథింగ్ టాప్ నాచ్ ఉంటాయి. Number five Ram Charan. ఎప్పుడు చెప్పేదే, Ram Charan is the most disciplined actor of Tollywood. Dance విషయంలోనైనా యాక్టింగ్ విషయంలోనైనా తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకున్నాడు రామ్ చరణ్. చరణ్ చిన్నప్పుడు నలుగురిలో డాన్స్ చేయడానికి చాలా సిగ్గుపడేవాడంట. బట్ ఎలానో తెలియదు కానీ ఫస్ట్ మూవీ అయిన చిరుత దగ్గర నుండి తనదైన స్టైల్తో డాన్స్ చేయడం మొదలెట్టాడు. అక్కడి నుండి గ్రాఫ్ పెంచుకుంటూనే పోయాడు. అల్లు అర్జున్ గారు ఒకనొక సందర్భంలో రామ్ చరణ్ గారి డాన్సింగ్ స్టైల్ గురించి ఇలా అన్నారు.
నాకు పర్టికులర్ గా చరణ్ చేసే స్టైల్ నాకు రాదు. నేను ఇలా పొద్దున్న కొరియోగ్రాఫర్ అంటాను, మాస్టర్ మూమెంట్ షార్ప్ కట్ చేయాలి మాస్టర్, చరణ్ కట్ చేస్తాడు, అది చరణ్ దగ్గర ఉండే మూమెంట్ షార్ప్ కట్ చేస్తాడు, ప్లస్ తను చేసేప్పుడు ఫేస్ చాలా అందంగా పెడతాడు, నాకు రాదు, నేను కంగారు చేస్తాడు మూమెంట్.
తీసుకున్నవి తక్కువ సినిమాలే అయినా ప్రతి సినిమాలో డిఫరెంట్ గా ఎవరు చేయలేని స్టెప్స్ ని ట్రై చేసి ఆడియన్స్ ని అట్రాక్ట్ చేస్తాడు రామ్ చరణ్. అలా ఆయన పవర్ఫుల్ అండ్ గ్రేస్ఫుల్ స్టెప్స్ తో నాటు నాటు సాంగ్ ని ఆస్కార్ దాకా తీసుకెళ్లాడు. అలా క్లాస్ అయినా మాస్ అయినా ఇండస్ట్రీలో తనకంటూ ఒక స్టైల్ ని ఏర్పరచుకొని టీఎఫ్ఐ లో one of the best dancer గా నిలిచాడు Ram Charan. Number four Allu Arjun. Allu Arjun south లోనే కాదు ఇండియాలోనే one of the best dancer అని చెప్పొచ్చు. స్టార్టింగ్ లో చేసిన సినిమాలకి డాన్స్ పర్లేదు అనిపించుకున్నా టూ థౌజండ్ నైన్ లో వచ్చిన ఆర్యా టూ తో ఓ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ప్రతి ఒక్కరిని ఆయన గురించి మాట్లాడుకునేలా చేశాడు. తర్వాత వచ్చిన బద్రీనాథ్ తో ఒళ్ళు హూనం చేసుకున్న అల్లు అర్జున్ అదే రేంజ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ని ప్రతి మూవీ కంటిన్యూ చేశాడు. లైక్ ఇద్దరు అమ్మాయిలతో, రేసుగుర్రం, సరైనోడు, డీజే, నా పేరు సూర్య, అలా వైకుంఠపురంలో అండ్ రీసెంట్ గా వచ్చిన పుష్ప. ఫస్ట్ మూవీకే ట్రోల్ అయిన అల్లు అర్జున్ తర్వాత తీసిన సినిమా సినిమాకి గాను డాన్సింగ్ అండ్ స్టైలింగ్ లో ఇంప్రూవ్ అయ్యి అందరి చేత అనిపించుకున్నాడు స్టైలిష్ స్టార్ అని. అలా టాలీవుడ్ లో one of the best dancer గా నిలిచాడు Allu Arjun. Number three junior N T R. Tarak కన్నా ఫస్ట్ మూవీ నుండే పర్సనాలిటీతో సంబంధం లేకుండా యూనిక్ వేలో డాన్స్ ని ట్రై చేసి సక్సెస్ అయ్యాడు. స్టార్టింగ్ లోనే లుక్స్ విషయంలో కాస్త ట్రోల్స్ కి గురైన తారక్ యమదొంగ మూవీతో అవన్నీ చెరిపేసి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గా మన ముందుకు వచ్చాడు. చాలా మంది కొరియోగ్రాఫర్స్ చెప్పిన విషయం ఏంటంటే ఎన్టీఆర్ గారు చాలా వరకు స్టెప్స్ ని సింగిల్ టేక్ లో చేసేస్తారంట.
ఒక మూమెంట్ చెప్తాను కదండి, ఇప్పుడు డాన్సెస్ నేర్చుకోవడానికి ఆ మూమెంట్కి నేను కరెక్ట్గా చెప్తాను, ఫోర్ ఫైవ్ డేస్ పట్టిద్దండి. ఎన్టీఆర్ సార్ ఏమైనా ఫ్లోర్లోకి అలా వస్తారండి, ఒక్కసారి చూస్తారు అలా మూమెంట్ టేక్ అంతే. ఇప్పుడు.
Second take no chance చేస్తే ఫస్ట్ టేక్.
మొత్తం దింపాలి. Single take actor Tarak.
ప్రణామం సాంగ్కి సింగిల్ టేక్. అమ్మ జీవితం, సింగిల్ టేక్ నా లైఫ్ లా ఇంతవరకు చూడలే నేను.
సైడ్ డాన్స్ వాళ్ళందరూ డాన్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేసిన స్టెప్ నేను వచ్చి రెడీ యాక్షన్ అని డైరెక్ట్ చేస్తాను. స్టెప్ ప్రాక్టీస్ కూడా చేయడు.
అది మరి ఆయనకి చిన్నప్పటి నుండి ఉన్న టాలెంట్ అని చెప్పొచ్చు. డాన్స్ లోనే కాదు, యాక్టింగ్ లో కానీ డైలాగ్ డెలివరీలో కానీ చాలా వరకు సింగిల్ టేక్ తీసుకునే యాక్టర్ తారక్. అలా ఒక సాంగ్ కి ఎనర్జెటిక్ వేలో సింగిల్ టేక్ లో the best dance ఇచ్చే one and only actor in Tollywood junior NTR. Rajamouli గారికి ఉన్న డ్రీమ్ టాలీవుడ్ లో ఇద్దరు బెస్ట్ డాన్సర్స్ ని ఆయన మూవీలో ఒక సాంగ్ కి స్క్రీన్ మీద చూడాలి అని. అండ్ అది నాటు నాటు సాంగ్ తో పాసిబుల్ అయింది. Number two in this list is our very well known megastar Chiranjeevi garu. Megastar Chiranjeevi అనే పేరు వినగానే ముందుగా మనందరికి గుర్తొచ్చేది ఆయన డాన్స్ స్టెప్స్. ఆయన డాన్స్ లోని స్టైల్ అండ్ గ్రేస్ కి చాలా మంది ఫ్యాన్సే ఉన్నారు. ఎయిటీస్ అండ్ నైన్టీస్ టైంలోనే ఆయన డాన్స్ తో ఒక ట్రెండ్ ని క్రియేట్ చేశాడు. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చిందే కాక యాక్టింగ్ అండ్ డాన్సింగ్ లో ఆయనకంటూ ఒక యూనిక్ స్టైల్ ని ఏర్పరచుకొని చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్ గా అయ్యారు చిరంజీవి గారు. టాలీవుడ్ లో ఫస్ట్ బ్రేక్ డాన్స్ ని ఇంట్రడ్యూస్ చేసింది చిరంజీవి గారే. ఆయన ఫస్ట్ మూవీ నుండి ఇప్పటి వరకు చేసిన సినిమాల్లో ఎన్నో డాన్స్ మూవ్స్ ని పర్ఫామ్ చేశారు. అలా చేసి గిన్నీస్ బుక్ కూడా ఎక్కారు చిరంజీవి గారు. He performed twenty four thousand dance moves in five thirty seven songs across one fifty six films. YouTube లో ఆయన వేసిన ట్వంటీ ఫోర్ థౌసండ్ మూవ్స్ అన్ని కలిపి ఒక వీడియో రూపంలో ఉంటాయి. If possible ఒకసారి చూడడానికి ట్రై చేయండి. అలా డాన్స్ లో ఆయనకంటూ స్టైల్ ని, సిగ్నేచర్ మూవ్స్ ని క్రియేట్ చేసుకుని టాలీవుడ్ లోనే కాదు ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో one of the best dancer నిరూపించుకొని కొన్ని జనరేషన్స్ కి ఇన్స్పిరేషన్ గా ఉన్నారు చిరంజీవి గారు. And finally number one in this list is Prabhudeva. South ఇండియాలోనే కాదు హోల్ ఇండియాలో who is the best dancer అని ఎవరిని అడిగినా అన్డౌటెడ్లీ వచ్చే one and only answer Prabhudeva అని. ఆయన ఫస్ట్ మూవీ అయిన ప్రేమికుడితోనే మైండ్ పోయే డాన్స్ పర్ఫార్మెన్స్ తో మన ముందుకు వచ్చాడు. నైన్టీన్ నైన్టీ ఫోర్ లో వేసిన ఊర్వశి అండ్ మొక్కాలా సాంగ్స్ ఇప్పటికీ రీమేక్ చేస్తున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు ఆయనకి ఆయన డాన్స్ కి ఉన్న కల్ట్ ఫాలోయింగ్ ఏంటో. Prabhudeva is not only dancer, he's a actor, director, producer and singer also. Prabhudeva గారి ఫాదర్ సుందరం మాస్టర్ కొరియోగ్రాఫర్ అవడం వల్ల ఆయనకు చిన్నప్పటి నుండే క్లాసికల్ అండ్ భరతనాట్యం మీద అవగాహన ఉండేది. అలా అప్పటి నుండి ఇప్పటిదాకా ఆయన చేసిన ప్రతి సాంగ్ కి కొత్త కొత్త స్టెప్స్ ట్రై చేసి సౌత్ లోనే కాదు ఇండియాలో one of the best dancer and choreographer గా నిలిచాడు ప్రభుదేవ. ప్రేమికుడు సినిమాలో ముక్కాలా సాంగ్ కి వేసిన ఇన్నోవేటివ్ స్టెప్స్ కానీ, ఆర్ ఏబిసిడిలో డాన్స్ మాస్టర్ గా ఆయన వేసిన ఫాస్ట్ మూవ్స్ కానీ, లేదా చెల్మా సాంగ్ లో ఆయన వేసిన యూనిక్ పర్ఫార్మెన్స్ కానీ ఎవ్రీథింగ్ the best ఉంటాయి. అవే ఆయన్ని ఇండియన్ మైకేల్ జాక్సన్ గా నెంబర్ వన్ ప్లేస్ లో కూర్చోబెట్టాయి. అండ్ ఒకనొక సందర్భంలో చిరంజీవి గారు is the best dancer అని ప్రభుదేవ గారే అన్నారు.
ఇప్పుడు కూడా నేను హిందీలో I mean వెళ్ళినప్పుడు అందరు who is your best favourite dance I tell Chiranjeevi sir is my best dance. Not only the dance అయితే really style, I don't know.
And వీళ్ళిద్దరు కాంబినేషన్ లో చాలా హిట్ సాంగ్స్ ఉన్నాయి. లైక్ గ్యాంగ్ లీడర్ మూవీలో చిక్కు చిక్కు చేలం అండ్ వానా వానా వెల్లువాయ సాంగ్స్ కానీ, ఘరానా మొగుడులో బంగారు కోడి పిట్ట అండ్ ముఠా మేస్త్రిలో పేటకు నేనే మేస్త్రి సాంగ్ కానీ, ఇలా వాళ్ళ కాంబినేషన్ లో చాలా మంచి హిట్ సాంగ్స్ ఉన్నాయి. హెన్స్ సౌత్ విషయానికి వస్తే ప్రభుదేవ గారు is the best dancer అయినా టాలీవుడ్ లో మాత్రం చిరంజీవి గారే నెంబర్ వన్. ఆయన తర్వాత ఎవరైనా.
So these are the top ten best dancers in South Indian cinema. ఈ ర్యాంకింగ్స్ అనేవి ఏ యాక్టర్ ని తక్కువ చేయడానికి అయితే కాదు. ఈ జనరేషన్ లో ప్రతి ఒక్క actor doing their best to prove themselves. And మీకు ఎవరిది బెస్ట్ డాన్స్ అనిపించిందో, ఎవరు బెస్ట్ డాన్సరో కింద కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఇక్కడ దాకా చూసారు అంటే ఎంత కొంత నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా వచ్చింటే ఒకసారి ఛానల్లో కంటెంట్ గమనించండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి సినిమాకి సంబంధించిన టాపిక్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye.
ఆ క్యాప్ ట్రిక్ ట్రిక్.